Plan of action, crime తగ్గడానికి ఎలాగా, గాంజా తగ్గడానికి ఎలాగో ఒక డిఫరెంట్ ప్లాన్ ఆఫ్ యాక్షన్స్తో ముందుకు
Madam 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 madam
charge తీసుకున్న వెంటనే hundred days target పెట్టుకున్నారు. బట్ ఇప్పుడు విజిట్ చేస్తుంటే ఇన్ని రియాలిటీస్ ఉన్నాయి, ఇన్ని ఛాలెంజెస్ ఉన్నాయి, ఎట్లా వర్కౌట్ అవుతుంది అనుకుంటున్నారు?
వర్కౌట్ అవ్వాలనే చెప్తున్నానండి నేను.
హండ్రెడ్ డేస్ ఎట్లా
యాక్చువల్గా నాకు తెలిసి ప్రిజన్ విజిట్ అన్నది సడన్గా అనుకున్నాను నేను, అనుకుని చెప్పాను, డెఫినెట్గా రండి అన్నారు.
madam ఈ గంజాయి దానికి గుట్కాలకి సప్లై అయింది కదా మేడం, దాంట్లో రాజకీయ నాయకులకి కూడా సంబంధాలు ఉన్నాయని చాలా మంది
కంప్లీట్ అవ్వనివ్వండి అవన్నీ.
రాజకీయ నేను డైరెక్ట్గా చెప్తున్నాను, విత్ ప్రెస్ చెప్తున్నా, ఏ పోలీస్ డిపార్ట్మెంట్కి ఇది third time or fourth time చెప్పడం, గాంజా విషయంలో, డ్రగ్స్ విషయంలో పొలిటీషియన్స్ కానీ ఎవరైనా పెద్ద పెద్ద వాళ్ళు కానీ ఫోన్ చేసినా మీరు ఇగ్నోర్ చేయండి.
చెప్తున్నారు
వీలైతే వాళ్ళు ఇలా చెప్తారని మాకు చెప్పండి, మేము చూసుకుంటాం.
మేడం.
అంతే తప్పించి ఎట్టి పరిస్థితుల్లో నా లాల్ చెప్పారు వీళ్ళు చెప్పారని వదిలేసే పరిస్థితి అయితే ఉండదు. ముఖ్యంగా ఈ గవర్నమెంట్లో గాంజాని సపోర్ట్ చేస్తూ ఉన్న నాయకుడైతే ఎవడూ లేడు.
ఒరిస్సా నుంచి సప్లై
మేడం గారు,
క్లియర్.
అవుతుంది.
రెవెన్యూ రికవరీ యాక్ట్ అనేది ఒకటి తీసుకొచ్చే ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ఎవరైతే ప్రభుత్వ ఆస్తులను కానీ అక్రమ ఆస్తులను పోగు చేస్తున్నారో వాళ్ళ ఆస్తులను రికవరీ చేసే ఆలోచనలో ఉన్నారు.
డెఫినెట్గానండి. ఎందుకు అసలు ఇప్పుడు విషయం ఏంటంటే పరిస్థితి ఎలా ఉందంటే, నిన్న ఒక ఆమె నా దగ్గరికి వచ్చింది, వాళ్ళది మూడు ఎకరాల స్థలం, వాళ్ళు లోపలికి వెళ్ళడానికి అక్కడ ఉన్న వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు, మొత్తం పేపర్లన్నీ ఆవిడవే ఉన్నాయి, ఎవడో వచ్చి ఆక్యుపై చేశాడు, ఎవడు సొమ్ముని తీసుకొచ్చి ఎవడు ఆక్యుపై చేసేసుకుంటాడు, ఎవడు ఎంజాయ్ చేసేస్తాడు, నాకు అర్థం కావట్లేదు. కష్టపడి సంపాదించుకున్నది నీది ఒక చిన్న వస్తువే పక్కన పోతే నానా యాతన పడతాం. అటువంటిది ఈరోజు పరిస్థితి ఎలా ఉందంటే, అయితే వచ్చి ఆక్యుపై చేశారు, రికార్డ్స్ మార్చేశారు, ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టేశారు, ప్రభుత్వ ఆస్తులు అమ్మేశారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఒక అందుకే ఇంత రివర్షన్ వచ్చింది గవర్నమెంట్ గవర్నమెంట్ పాత గవర్నమెంట్ మీద. సో మేమేమంటామంటే కంపల్సరీగా అటువంటివి ఏదైనా ఉన్నాయనుకుంటే ఎంక్వైరీలు వేస్తాము, ఎంక్వైరీలు వేయడమే కాకుండా కంపల్సరీ రీబ్యాక్ కూడా తీసుకుంటాం.
మేడం గారు, ఆరులో పోలీస్ స్టేషన్ దయనీయంగా ఉందని మీరే చెప్పారు.
మేడమ్స్కి
యా, నేనే చెప్పాను.
దాని గురించి కొత్త స్టేషన్ తూతు మంత్రంగా జరుగుతున్న పనులు
తూతూ మంత్రంగా ఏం జరగవండి, డెఫినెట్గా మంచిగానే జరుగుతాయి, అటువంటి ప్రాబ్లం ఏం రాదు. ఆరులో ఒక స్టేషన్ కూడా తొందరగానే
ఎప్పుడు కంట్రోల్లో రావచ్చు మేడం?
అన్నారు కదా, జైలర్స్ కి అక్కడ ప్రిజనర్స్ కి స్కిల్ డెవలప్ ఎలాంటి దాంట్లో
బైండింగ్ ఉందండి, ఐరన్ ఐరన్ బీరువాలు తయారు చేసేది, పెయింటింగు, వీవింగు, సపరేట్ ఇంకా చాలా ఇష్యూస్ చాలా ఉన్నాయి లోపల. ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కూడా రన్ చేస్తున్నారు వాళ్ళు లోపల. ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ స్కిల్
మేడం మేడం కొత్త చట్టాలు అమలు అవుతున్నాయి నిన్నటి నుంచే కొత్త కొత్త చట్టం ఎలా ఎలా ఉంది మేడం?
కొత్త చట్టాలు యాక్చువల్గా కొత్త చట్టాలకి అమలు అవడానికి వాళ్ళు ఎప్పుడైతే చెప్పారో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ కూడా ట్రైనింగ్స్ కూడా ఇవ్వడం జరిగింది.
ఎలా ఇంప్లిమెంట్ చేయబోతున్నారు ఆంధ్రాలో?
వాళ్ళకి దానికి సంబంధించిన మెటీరియల్ అంతా కూడా పంపించడం జరిగింది. మళ్ళీ ఇంటర్మ్గా వాళ్ళకి కూడా మళ్ళీ కోచింగ్స్ అన్ని ఇస్తుంటాం లీగల్గా. ఈవెన్ ఈవెన్ దో ఆ యాక్ట్ మీద పబ్లిక్ అవేర్నెస్కి కూడా పబ్లిక్ అవేర్నెస్కి కూడా మేము చర్యలు తీసుకుంటాం.
మేడం మేడం
ఊరుకో, దిశ చట్టం ఎక్కడ ఉంది? మళ్ళీ దిశ చట్టం దిశ చట్టం అని ఎక్కడ ఉంది దిశ చట్టం? దిశ చట్టం అంటూ ఉంటే కొనసాగిస్తా, క్లియర్ చెప్తున్నా. దిశ చట్టం అంటూ చూపించండి, కొనసాగించేద్దాం. దిశ చట్టమే లేదు, కొనసాగించండి దాని మొహం.
దిశ పోలీస్ స్టేషన్లో కూడా పేరు మార్పు జరుగుతుందండి. క్యాబినెట్కి వెళ్ళి తీసుకురావాలి, ఎందుకంటే వాళ్ళు చేసిన దానికి చేయని దానికి క్యాబినెట్లో పెట్టారు, ఏదో త్రూ ప్రొసీజర్ ద్వారా జరగాలి.
మేడం గారు, నిన్న ఎయిర్పోర్ట్లో మంత్రి గారి భార్య ఎస్ఐ గారితో సెల్యూట్ చేయించుకున్నారు కదా, ప్రోటోకాల్ ఉంటుందా వాటికి?
ఉండదమ్మా.
మేడం?
వైన్ షాపులు ఉన్నాయండి మేడం, వైన్ షాపులు ఉన్నాయి, చుట్టుపక్కల వైన్ షాపులు ఉన్నాయి. వైన్ షాపుల చుట్టూ కూడా ఇంచుమించుగా ఒక వంద అడుగులు రెండు వందల అడుగుల వరకు చెత్తగా తయారవుతారండి. లేడీస్ కూడా వెళ్ళడానికి అవకాశం లేదు.
మీరు వైన్ షాపుల దగ్గర అంటున్నారండి, గ్రామీణ ప్రాంతాల్లో స్కూల్సే బార్లా తయారైతే సెలవులు వస్తాయి తెలుసా మీకు? సెలవులు వస్తే పరిస్థితి ఎలా ఉందంటే మొన్నటి వరకు తర్వాత అందులో హోమ్ మినిస్ట్రీలో భాగమైన ఈ ప్రిజన్స్ని కూడా ఒకసారి చూడాలి. ఒకసారి ప్రిజన్స్ విషయంలో కూడా ఒకసారి ఏం జరుగుతుందని తెలుసుకునే ఉద్దేశంతో విశాఖపట్నంలో ఉన్న ఈ సెంట్రల్ ప్రిజన్కి ఇక్కడికి ఒకసారి విజిట్ చేయడానికి రావడం జరిగింది. సెంట్రల్ ప్రిజన్కి ఇక్కడికి వచ్చిన తర్వాత మన సూపరింటెండెంట్ మన కిషోర్ గారు, అదేవిధంగా వెంకటేశ్వరరావు గారు, ఇంకా స్టాఫ్ మొత్తం ఇక్కడ.